హలో అండి, అందరూ బాగున్నారా? ఆల్రెడీ తమ్మునేలు చూసే ఉంటారు. మా అమ్మ చేసే ఈ బంగాళదుంప మసాలా కూర రాగి సంగట్లోకి, ఇంకా చపాతీలోకి కానీ, పలావ్లోకి కానీ, వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మా అమ్మ ఎలా చేస్తుందో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద ఉల్లగడ్డ తీసుకుంది. చిన్నవైతే 2 తీసుకోవచ్చండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద మంచినీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు అయితే వేసుకుంటామండి. మేము బంగాళదుంప ఆలు అనడం చాలా తక్కువ, మేమైతే ఉల్లగడ్డ అని అంటాము. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఉడికిన తర్వాత దీన్ని తొక్కు తీసి మనము పక్కనైతే పెట్టుకోవాలండి. ఈ ఒక పెద్ద ఉల్లగడ్డకి లేదా 2 చిన్న ఉల్లగడ్డలు కొలత కదండి. దీనికైతే 2 చిన్న టమోటా, 2 చిన్న ఉల్లిపాయ తీసుకుంది మా అమ్మ అయితే. వాటి కూడా ముక్కలు చేసి పక్కన పెట్టుకుంది. మసాలా కోసం ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగాలు, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి వీటిని మనం మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. మా ఇంట్లో మా అమ్మ ఏ మసాలా కూర చేసినా ఇదే మసాలా అండి. మసాలా మాత్రం ఇంతే, ఇంకేం మార్పు ఉండదు. మిక్సీ వేసుకునేటప్పుడు వాటర్ అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మనం వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ తాలింపు కోసం తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. పొయ్యి మీద గిన్నె పెట్టి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకొని, తాలింపు వేగిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలబెట్టుకొని మూత పెట్టి ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు మగ్గనివ్వాలి కాసేపు. తర్వాత మూత తీసుకొని మగ్గిన తర్వాత మనము సరిపడా కారం అయితే వేసుకోవాలండి. మేమైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాము. ఇంకా మీ ఇష్టం అండి, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే సరిపోతుంది దీనికి. తర్వాత ఉడకబెట్టిన ఉల్లగడ్డలను ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని మనమైతే వేసుకోవాలి. మా ఇంట్లో మా అమ్మ ఇది ముగ్గురు కోసం ప్రిపేర్ చేస్తుందండి కర్రీ. ఇంకా క్వాంటిటీ మీ ఇష్టం ఇంకా. తర్వాత ఉల్లగడ్డలు కూడా కాసేపు మగ్గిన తర్వాత ముక్కలు మునిగేంత నీళ్ళైతే పోసుకోవాలండి. తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఎంతసేపు అంటే ఉల్లిపాయ అనేది మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలండి. మసాలా కూడా చూసేసుకోవాలండి. కొంచెం ఎక్కువ అయిద్ది అనుకుంటే తీసి పక్కనైనా పెట్టుకోవచ్చు. మేమైతే మొత్తం వేసేసామండి. మసాలా వేసిన తర్వాత 5 నిమిషాలు కూర ఉడికితే చాలండి, ఇంకా ఆపేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఉల్లగడ్డ మసాలా కూర. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.